హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, Shop no 102, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తుంది అంటే శ్రావణ మాసం వచ్చింది కదా. శ్రావణ మాసంలో పెద్దవాళ్ళతో పాటు పిల్లలకు కూడా బాగా ఇంపార్టెంట్ కదండి. శుక్రవారం ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా శుక్రవారాలకి యూజ్ఫుల్ అయ్యే ఐటమ్ అనమాట. ఓన్లీ ఫ్యాన్సీ ఫ్రాక్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ 20, 24, 26 సైజులు అనేది మెన్షన్ చేస్తున్నాను. చక్కగా మీకు లాంగ్ లెంత్ ఓపెన్గా కూడా చూపిస్తున్నాను. సైజుని బట్టి మీ పిల్లలకి ఎలా సరిపోతుందో ఆలోచించుకోండి. ఇది యాక్చువల్గా ఏంటంటే 4, 5, 6, 7 ఇయర్స్ వాళ్ళకి కూడా యూజ్ఫుల్ అనమాట, పిల్లల హైట్ని బట్టి అనమాట. నేను అందుకని మీకు చక్కగా ఓపెన్గా లెంతీగా చూస్తున్నాను. నిదానంగా చూడండి. చూసారు కదా, మెత్తగా ఉంది నెట్ అయినా, చాలా స్మూత్ నెట్. ఇలా 4 లెంత్ అనేది వస్తుంది అనమాట. అండ్ లోపల కాటన్ కెనాల్, కాటన్ లైనింగ్ ఈ మొత్తము ప్రొవైడ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. బుట్టలాగా ఉంటుంది పిల్ల, మన పిల్ల వేసుకుంటే ఫుల్ ఫ్లోర్ లెంత్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట టాప్ అనేది. ఇది ఓన్లీ 470 రూపాయలు పడుతుందండి. మన శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్గా ఒక్కొక్క సైజులోని మోడల్స్ అనేది చూపిస్తున్నాను. చెప్పాను కదా, 4 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ బిలో మన పిల్లల హైట్ని బట్టి చూసుకోండి. ఇదిగోండి పొడవు కూడా మీరు చక్కగా చూపిస్తున్నాను. ఇది ఓన్లీ 470 రూపాయలు పడుతుంది కదా. ఇది ఇంకో కలెక్షన్ అనమాట. ప్లాస్టిక్ మిర్రర్స్ అండి, కాదండి ఒరిజినల్ మిర్రర్స్. చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో. చక్కగా మనకు శ్రావణ శుక్రవారాలు పిల్లలు పార్టీ వేరుగా. అండ్ ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో కంపల్సరీగా పెళ్ళిళ్ళు వస్తాయి అనమాట. పెళ్ళిళ్ళకి మన పిల్లలు వేసుకోవడానికి యూజింగ్. ఇది ఓన్లీ 450 రూపాయలు. మీకు లెంత్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. లెంత్ అనేది ఎలా ఇస్తున్నా. And light pink full netted అనమాట. అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. కాటన్ లైనింగ్ కూడా ఉంటుంది లోపల, మన పిల్లలకి గుచ్చుకోకుండా మెత్తగా ఉండటానికి. చూసారు కదా, ఇది ఓన్లీ 450 రూపాయలు పడుతుందండి. సైజ్ అనేది మీకు క్లారిటీగా చూపిస్తున్నా. మీ పాపలకి ఏ సైజ్ సరిపోతుందో చూసుకోండి. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. చక్కగా full netted, body netted and embroidering zigzag చేసి టాప్ కూడా నెట్టెడ్లో ప్రొవైడ్ అవుతుంది. అండ్ లోపల కాటన్ లైనింగ్ ఉంటుంది, పిల్లలకి గుచ్చుకోకుండా మెత్తగా. అండ్ హ్యాండ్స్ ఇలా హ్యాండ్స్ ప్రొవైడ్ అవుతుంది అనమాట. గౌన్ కూడా చూపించారు కదా, ఫుల్ థ్రెడ్ వర్క్ అండ్ చెంకీలు. చూసారా ఎన్ని లైనింగ్స్ అనేది ప్రొవైడ్ అయిందో. చక్కగా మన పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి యూజింగ్ అయ్యే ఐటమ్ అనమాట. ఇది ఓన్లీ 550 రూపాయలు.
మనకి మామూలుగా ఇలా నెట్టెడ్ పార్టీ స్టైల్ అయితే బయట 600, 700 అమ్ముతారు. ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. శ్రావణ మాసం సందర్భంగా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు.
కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. చక్కగా heavy party wear and hands కూడా నెట్ అనేది వస్తుంది. నెట్ చక్కగా కూర్చొని ప్రొవైడ్.
చాలా బాగుంది. బుట్టగా వచ్చింది.
చాలా చాలా. అండ్ ఇది ఆనియన్ కలర్ కూడా ఆనియన్ చక్కగా ఇలా 3 లేయర్ స్టెప్స్ వస్తుంది. చాలా చాలా బుట్టగా ఉంది. ఇదిగోండి ఎంత బుట్ట వచ్చింది చూడండి. ఇది ఓన్లీ 450 రూపాయలు.
వావ్, ఇది మామూలుగా మనం బయట కొనాలంటే 700 అలా అమ్ముతారు. కేవలం 450 రూపాయలకి.
శ్రావణ మాసం సందర్భంగా మన బుజ్జి బుజ్జి పిల్లలకు అనేది ఆఫర్ అన్నమాట.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం కదా. ఇందాక మనం ఆనియన్ కలర్ చేస్తే ఇప్పుడు సీ గ్రీన్ అనమాట. Same size, same length, design కూడా ఉంది. ఇది కూడా ఓన్లీ 450 రూపాయలు. చూసారు కదా మోడల్ ఎంత డిఫరెంట్గా ఉందో, ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది కదండి. మన పిల్లల పర్సనాలిటీ బట్టి సైజ్ అనేది చూసుకొని మీకు అంతగా చక్కగా గోన్ లెంత్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు లెంత్ అనేది అర్థమవుతుంది. చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. హ్యాండ్స్ కూడా సపరేట్గా ఇలా సెట్, 2 లేయర్ స్టెప్స్ అనమాట. చక్కగా ఇలా ఇలాంటి ఇలా వస్తాయి లేయర్స్ అనేది. డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా
ఒక సైడ్కి అనేది వస్తాయి మోడల్గా.
మొత్తం వన్ సైడ్ వస్తుంది అనమాట. ఇది ఓన్లీ 450 రూపాయలు.
ఓ చాలా మోడల్గా ఉంది. పైన మనం చైన్ వేసుకోకుండా కూడా చైన్ లాగా అనేది వచ్చేసింది. చూసారు కదా.
మోడల్ కూడా మీరు చక్కగా క్లారిటీగా చూపిస్తాను చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో వన్ సైడ్ ఐటమ్ అని. ఇది ఓన్లీ 450 రూపాయలు పడుతుంది. మోడల్ అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి. చక్కగా ఒరిజినల్ మిర్రర్స్, ఒరిజినల్ అద్దాలు అనమాట. అండ్ ఇది చూసారా డిజైన్ మొత్తం నెట్, ఫుల్ నెట్. ఇప్పుడు మనం వచ్చే శ్రావణ మాసానికి పెళ్ళిళ్ళకి, పిల్లలకి అకేషన్స్కి అండ్ పుట్టినరోజులకి అన్నిటికీ యూజింగ్ ఐటమ్. చాలా మెత్తగా ఉంటుంది. లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇదే ఓన్లీ 550 రూపాయలు. సైజు కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. చూసారు కదా, వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ పడతాయి. బాగా గమనించండి, రేట్లు అయితే బార్గెన్ ఉండండి. నేను వీడియోలో పెట్టిన రేటే పర్టికులర్గా ఉంటుంది. దయచేసి షాపుకు విజిట్ చేసి రేట్ మాత్రం బార్గెన్ అడగద్దండి. మన శ్రావణ మాసం కాబట్టి స్పెషల్గా ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం మన పిల్లల కోసం. చూసారు కదా, ఇది ఇంకో కలెక్షన్ కూడా. ఇది ఓన్లీ 450 రూపాయలు పడుతుంది. ఇది కూడా ఒరిజినల్ మిర్రర్స్ అంటే చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ చూడండి. చక్కగా మన బుజ్జి బుజ్జి పాపలకి శ్రావణ మాసం స్పెషల్ ఐటమ్. అసలు ఎంత బాగుందో చూడండి. చక్కగా వేసుకోవచ్చు. Use length and semi party wear లాగా ఫుల్ నెట్టెడ్లో ఈ రోజు మనం ప్రొవైడ్ చేసే అంత ఐటమ్ కూడా నెట్టెడ్లో ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇది ఓన్లీ 450 రూపాయలు. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది ఓన్లీ 400 రూపాయలు పడుతుంది. మోడల్ అయితే చాలా అంటే చాలా గేర్ వచ్చింది. అండ్ నెట్టెడ్లోనే స్మూత్ నెట్, చాలా సింపుల్ గా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ 400 పడుతుంది. అండ్ ఇది ఓన్లీ 450 రూపాయలు పడుతుంది. మోడల్ అయితే చాలా బాగుంది చూసారా, గోల్డ్ కలర్. మీకు లెంతీగా కూడా క్లారిటీగా చూపిస్తాను, నిదానంగా చూడండి, ఓకేనా.
ఆరెంజ్.
సైజు కూడా మీకు చక్కగా చూపిస్తాను. అండ్ బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఎలా డిజైన్ ప్రొవైడ్ అయిందో బ్యాక్ చెంకిలతో ప్రొవైడ్ అయింది. ఓన్లీ 450 రూపాయలు, ఫుల్ నెట్టెడ్. చూసారు కదా, ఇది మోడల్. చక్కగా హ్యాండ్స్ కి ఇలా ఎలాస్టిక్ కూడా ఇచ్చాడు, షోల్డర్ జారకుండా.
Wow nice.
చాలా డిఫరెంట్ కూడా ఉంది అనమాట ఐటమ్ ఇలాగటి. ఇది కూడా ఓన్లీ 450 రూపాయలే. ఫ్రంట్ బ్యాక్ అనేది మొత్తం లీవ్స్ లాగా ప్రొవైడ్ చేశారు.
అంటే 750 రూపాయలు, ఫుల్ నెట్టెడ్. చూసారు కదా, చాలా డిఫరెంట్ ఉంది ఐటమ్ అయితే, చాలా డిఫరెంట్ ఉంది.
Wow! Nice.
ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది మనకి ఇట్లా two layers and canal lining and cotton lining మొత్తం ప్రొవైడ్ చేసి వస్తుంది అనమాట.
Can can.
ఫ్రాక్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది ఓన్లీ 750 రూపాయలు పడుతుంది. మోడల్ చూసారు కదా, ఎంత డిఫరెంట్గా ఉంది ఐటము. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా ఇచ్చారనమాట. చూసారు కదా, ఇది ఇలా చక్కగా fancy threads, stones and Plastic mirrors అనేది ప్రొవైడ్ చేశారు.
Mirror.
చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా అవైలబుల్ కలదు. సేమ్ రేటే 750 రూపాయలు.
పెళ్ళిళ్ళకి అవి వేసుకెళ్ళడానికి బాగా అందంగా ఉంది.
ఇప్పుడుండే శ్రావణ మాసానికి చక్కగా పుట్టినరోజులకి అండ్ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ ఐటమ్ అనమాట. ఇది ఓన్లీ 750 రూపాయలు. ఇంకో మోడల్ అనమాట. ఇది 550 రూపాయలు పడుతుంది. చాలా అంటే సూపర్గా ఉంటుంది అనమాట, మెత్తగా క్లాత్ ఐటమ్.
ఎన్ని ఇయర్స్ సరిపోతుంది?
అంటే మాక్సిమం 4 నుంచి 7 ఇయర్స్ బిలో, అంటే పిల్లల పర్సనాలిటీ బట్టి. నేను అందుకని మీకు లెంత్ కూడా క్లారిటీ చూపిస్తాను. మన పిల్లల పర్సనాలిటీ బట్టి సైజ్ అనేది చూసుకోండి.
Next collection.
ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది ఇంకో సైజుకి. మనం అన్ని సైజులు అనేది చక్కగా ఓపెన్ చేసి అంటే ఐటమ్ మోడల్ సైజు ఒక సైజులో మోడల్స్ అనేది కాకుండా అర్థం కావాలని చూపిస్తాం. ఇది ఓన్లీ 450 రూపాయలు.
ఓకే, హ్యాండ్స్.
సరిగా ఈ మోడల్ కూడా ఓన్లీ 450 రూపాయలు. చూస్తున్నారు కదా, వీడియో లెంత్ అయితే అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. చక్కగా మీకు ఐటమ్ కూడా క్లారిటీగా చూపిస్తాను. రేట్ అనేది మెన్షన్ పెడుతున్నాను మేడం. ఇదైతే ఫుల్ నెట్ పార్టీ వేరు, ఓన్లీ 450 రూపాయలు. ఇది ఓన్లీ 500. మోడల్ అనేది మీకు చాలా డిఫరెంట్గా ఉంది. చూసారు కదా, మోడల్ 550 రూపాయలు మోడల్. అసలు ఎంత బాగుందో చూడండి. అయితే దీంట్లో స్పెషల్ ఒకే వయసున్న ట్విన్స్ అన్నమాట. అక్క చెల్లెలకి పనికొస్తాని ట్విన్స్ అనేది ప్రత్యేకంగా చూపించాము. మన శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి కానీ, శుక్రవారాలు కానీ, పార్టీస్ కానీ యూజ్ఫుల్. ఓన్లీ 550 రూపాయలు. ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది ఓన్లీ 450 రూపాయలు. సేమ్ డిజైన్, కలర్ మార్పు గమనించారా ఇలా? ఎందుకంటే అక్క చెల్లెలకి సేమ్ డిజైన్స్ లో కావాలి, కలర్ మార్క్స్ కూడా అని అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం పాసిబుల్. ఓన్లీ 450. సరే కదా, ఇది ఒక మోడల్. ఇది కూడా ఓన్లీ 450 రూపాయలు. దాంట్లోనే డిఫరెంట్ ఐటమ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. లెంత్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ మూడు మోడల్స్ కూడా ఓన్లీ 450 రూపాయలు అనమాట. కదా, మన వీడియోలో లాస్ట్ మోడల్. ఇది ఓన్లీ 750 రూపాయలు. చూసారు కదా, ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి కలెక్షన్తో కలుద్దాం.